దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్దకు కొందరు మనుషులు పక్షవాయు గల ఒక వ్యక్తిని మంచంతోనే తీసుకుని వచ్చారు. అయితే వారి యొక్క విశ్వాసాన్ని ప్రభు చూసి ఆ రోగితో, నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పారు. తరువాత నీ పరుపునెత్తుకొని లేచి నీ ఇంటికి వెళ్ళిపో అన్నారు. తక్షణమే ఆ యొక్క రోగి తన పరుపునెత్తుకొని లేచి అందరి ఎదుట నడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. చూడండి, ప్రభు ఆ యొక్క రోగిని ఆ రోగం నుంచి ఎంతో గొప్పగా లేపారు. దేవుని యొక్క మాటలు ఆ రోగిని స్వస్థపరిచినాయి. ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తితో ప్రభు మొదటేమన్నారు? నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని అన్నారు. తరువాత అతనికి స్వస్థత వచ్చింది. అంటే ఆ రోగము అతనికి తను చేసినటువంటి పాపములు బట్టి వచ్చింది. అలాగుననే మన విషయంలో కానీ ఇతరుల విషయంలో అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థించినప్పుడు తప్పకుండా మరి పాపములను ఒప్పుకునేవారిగా ఉండాలి. ఏ పాపమును బట్టి, ఏ దోషమును బట్టి, అపరాధమును బట్టి ఈ అనారోగ్య సమస్య నా మీదకు వచ్చిందో ప్రభా, ఇదిగో వారి మీదకు వచ్చిందో, ఇదిగో తండ్రి ఆ పాపముల అపరాధములను క్షమించండి అని ప్రార్థించినప్పుడు తప్పకుండా అతడు ఆ చేసిన పాపములు బట్టి ఆ రోగము కలిగినట్టయితే ఆ పాపములు ఒప్పుకొనుట ద్వారా వెంటనే దేవుడు ఆ రోగికి స్వస్థతనిచ్చి ఆ రోగము నుంచి విడిపిస్తారు. తప్పనిసరిగా మనము ఈ మాటల్ని విశ్వాసముతో పలికేవారిగా ఉండాలి. పాపములు చేసిన వారైతే తప్పకుండా పాప క్షమాపణ పొందుకుంటారని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక మరి పాపమును బట్టి కూడా రోగము కలుగుతుందని ఇక్కడ లేఖనాల ద్వారా దేవుడు స్పష్టంగా తెలియజేశారు. కనుక మనము అనారోగ్యం కలిగినప్పుడు చింతిస్తూ బాధపడుతూ ఉండటము కాదు, కానీ ఎంతో కన్నీళ్లతో మన యొక్క ప్రతి పాపదోషములను ఒప్పుకుంటూ ప్రభు పాదాలు కడిగినప్పుడు తప్పకుండా పాప క్షమాపణ మనం పొందుకోగలుగుతాము. ఆ రోగం నుంచి ఎంతో విడుదల కలుగుతుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యా తండ్రి, వారు చేసిన పాపములు బట్టి అనారోగ్యంతో బాధపడుతున్నారేమో తండ్రి, ఆ యొక్క పాపదోషములను ఇప్పుడే వారు ఒప్పుకొని విడిచిపెట్టులాగున సహాయం చేయండి. అయ్యా, వారి పాపములు క్షమించమని మేము కూడా ప్రార్థిస్తున్నాము. ఇప్పుడే వారికి స్వస్థత మీరు తప్పకుండా ఇస్తున్నందుకు వందనా చెల్లిస్తున్నాం తండ్రి. వారింటిని వారిని పోషించి నడిపించండి. వారిని వారి పిల్లల్ని ఎంతో కాచి కాపాడండి. కీడు శోధన పని తప్పించండి. పరలోక పరిశుద్ధ పరలోక రాజ్యానికి నాయన వారసులుగా వారిని సిద్ధపరచండి. అయ్యా వారిని వారి ఇంటి వారిని ప్రభా మరి నాయన సాతాను క్రియల నుంచి తప్పించండి. అయ్యా వారు ఏదైతే ప్రార్థించి వేడుకుంటున్నారో ఆ ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాము. ఇంకా రక్షణ లేక, ఇంకా విడుదల లేక, ఇంకా నెమ్మది సమాధానం లేక లోకంలో తిరుగులాడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ఎంతో రక్షించి కాపాడి నీ ప్రజగా నీ సొత్తుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మీరే తోడయుండి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.